నిర్గమకాండం ఇరవయో అధ్యాయం ఐదవ వచనం. తల్లిదండ్రులారా, మీకు ఒక మాట, పిల్లలకు భయము భక్తి నేర్పకపోతే మీ పాపాలు మీ పిల్లల మీద వేస్తానని దేవుడు చెప్తున్నాడు. అంటే మీ మీద ఉన్న కోపాన్ని మీ కడుపున పుట్టిన పిల్లల మీద వేస్తానని దేవుడు చెప్తున్నాడు. ఇలాంటి వాళ్ళని బ్యాడ్ పేరెంట్స్ అంటారు. బైబిల్లో బ్లెస్సెడ్ పేరెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఎలా ఉంటారంటే, యేసు ప్రభువు దగ్గరికి పిల్లల్ని తీసుకొస్తారు, యేసు ప్రభు మందిరానికి పిల్లల్ని అలవాటు చేస్తారు. బ్లెస్సెడ్ పేరెంట్స్ యొక్క లక్షణం ఏంటి? యేసు ప్రభువు దగ్గరికి పిల్లల్ని తీసుకొని వస్తారు. ఆయన ఆశీర్వదించాలని చాలామంది తల్లిదండ్రులు యేసు ప్రభువు దగ్గరికి తీసుకొచ్చారు. వాళ్ళెవరు? Blessed parents. ఇక్కడ ఉన్న తల్లిదండ్రులందరిని అడుగుతున్నాను, మీ పిల్లలను దేవుని దగ్గరికి తీసుకెళ్తున్నారా? మొదటి ప్రశ్న. రెండవది, హన్నాలాగా దేవుని మందిరానికి మీ పిల్లలను అలవాటు చేస్తున్నారా? ఈ రెండూ చేయకపోతే మీరు బ్యాడ్ పేరెంట్స్. బ్యాడ్ పేరెంట్స్గా ఎవరు ఉండొద్దు. బ్యాడ్ పేరెంట్స్ లక్షణాలు ఏంటి? దేవుని దగ్గరికి తేరు, దేవుని మందిరానికి వాళ్ళని అలవాటు చేయరు. ఒకవేళ ఈ లక్షణాలు మీలో ఉంటే గుర్తుపెట్టుకోండి, మీ పాపాలు నాలుగు తరాల వరకు పిల్లల మీద వేస్తానంటున్నాడు దేవుడు. అంటే మీ పిల్లల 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 మీద. పాపము పుణ్యము ఎరగని పిల్లలు మిమ్మలను బట్టి నాశ నష్టపోతారు, నాశనం అవుతారు. బ్లెస్సెడ్ పేరెంట్స్ ఎలా ఉంటారంటే, దేవుని దగ్గరికి తీసుకొస్తారు, దేవుని మందిరానికి అలవాటు చేస్తారు. బ్లెస్సెడ్ చిల్డ్రన్ ఎలా ఉంటారంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. మనుషులు తొక్కాలన్నా మనుషులు చంపాలన్నా వారికి అడ్డంగా ఎవరొస్తారు? దేవుడు వస్తాడు. బ్యాడ్ చిల్డ్రన్ ఎలా ఉంటారంటే, అమ్మా నాన్న ఎంత బాగు చేయాలన్నా వాళ్ళు బాగుపడలేరు, దేవుడు చంపేస్తాడు అలాంటి వాళ్ళని. సమూయేలు గ్రంథంలో ఆ మాట రాసింది, యెహోవా వారిని చంపదలిచెను గనుక వారు తండ్రి మాట వినకపోయారని.